Welcome to D Y News.
Janasena Telugu Desam మహిళా ఆధ్వర్యంలో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం. తెలుగుదేశం కార్యాలయం వద్ద తెలుగు మహిళల ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఘనంగా సంసాని లక్ష్మీ గౌరీ అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర తెలుగు మహిళా నాయకురాలు పిచ్చేటి విజయలక్ష్మి మాట్లాడుతూ, ఒక మహిళ తల్లిగా, భార్యగా, చెల్లిగా స్త్రీ యొక్క ఔన్నత్యాన్ని సమాజంలో ప్రముఖ పాత్ర పోషిస్తుంది అన్నారు. తెలుగుదేశం ప్రభుత్వంలోనే మహిళలకు గుర్తింపు వచ్చిందని అన్నారు. మహిళల అభివృద్ధికి నాడు చంద్రబాబు ప్రభుత్వం ఎంతో కృషి చేసిందని, మళ్లీ టీడీపీ జనసేన పొత్తులో వచ్చే ఎన్నికల్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పి గన్నవరం మండల పరిషత్ అధ్యక్షురాలు గనిశెట్టి నాగలక్ష్మి, మాజీ ఎంపీపీ అంబటి భూలక్ష్మి, జనసేన వీర మహిళలు, తెలుగు మహిళలు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం తెలుగుదేశం జనసేన కూటమి తెలుగుదేశం జనసేన కూటమి.
వద్దే చెప్పలు కట్టుకుని ఏం చెప్తే సమస్య.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మనం ప్రతి ఏటా కూడా మార్చి ఎనిమిదో తారీఖుని కార్యక్రమం చేసుకుంటూ ఉన్నాం. ఇందులో భాగంగా మనకి ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కానీ, జ్యోతిరావు పూలే గారు కానీ మహిళల కోసం ఎన్నో కార్యక్రమాలు చేపట్టి మహిళలకి రిజర్వేషన్ కావాలని, మహిళలకి చదువు కావాలని ఆనాడు ఎంతో పోరాటం చేసిన మహానుభావులకి ధన్యవాదాలు, నమస్కారం తెలియజేసుకుంటూ, అదే బాటలో నడిచినటువంటి అన్న ఎన్టీ రామారావు గారు మహిళల కోసం రిజర్వేషన్లు ఇవ్వటమే కాదు, ఆస్తి హక్కులో భాగం చట్టాన్ని తీసుకురావటం, అదే విధంగా విశ్వవిద్యాలయాలు స్థాపించటం, ఆ విధంగా చంద్ర అన్న ఎన్టీ రామారావు గారు చేస్తే దానిని వారసత్వంగా తీసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు సమాజంలో సగభాగం ఉన్నటువంటి మహిళలు వంటింటికే పరిమితం కాకూడదు, వీరికి అన్ని రంగాల్లోనూ ముందుకు రావాలనే ఉద్దేశంతో ఆర్థిక స్వావలంబన కలగాలని డ్వాక్రా గ్రూపులు ప్రవేశపెట్టి మహిళలకి ఆర్థిక స్వావలంబన కలిగే దిశగా మరి చట్టసభల్లో మహిళలు రావాలని ఏ విధంగా రిజర్వేషన్ కోరుతున్నామో అది కూడా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఆ విధంగా చట్టాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపించడం, అంతేకాకుండా స్థానిక సంస్థల్లో మహిళలకి రిజర్వేషన్లు ఇవ్వటం ద్వారా ఈ రోజు ప్రజాప్రతినిధులుగా చాలా మంది స్థానిక సంస్థల్లో మేము వచ్చామంటే అది చంద్రబాబు నాయుడు గారు రిజర్వేషన్ ఇచ్చినట్టు పుణ్యం. అయితే ముఖ్యంగా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో ఏదైతే మహిళలు ఇంటర్మీడియట్ చదువుకుని వారు చదువు మానేసి ఆర్థికంగా ఇబ్బంది పడుతా ఉన్నారో అలాంటి మహిళల కోసం
ఏమన్నా ఒకసారి ఆగండి.
కళలకు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉమ్మడి నాయకత్వంలో కలలకు రెక్కలు అనే కార్యక్రమాన్ని వినూత్నంగా మహిళల కోసం ఈ రోజు ఆర్థిక స్వావలంబన కలిగించే దిశగా ఎవరైతే చదువుకుని ఇంటర్మీడియట్ చదువుకుని చదువును ఆపేయకుండా వారికి ఉన్నత విద్యను అభ్యసించటంలో కానీ ఏ విధంగా వారు భవిష్యత్తు కార్యక్రమాలు ప్రణాళిక చేసుకోవడంలో భాగంగా బ్యాంకులో రుణ సదుపాయం తీసుకోవాలన్నా దానికి వారు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ, టీడీపీ, janasena ప్రభుత్వాలు వచ్చిన తర్వాత వారికి ఈ లోన్ సౌకర్యానికి ప్రభుత్వమే సెక్యూరిటీగా ఉండటం, అంతేకాకుండా సున్నా వడ్డీతో ఈ పథకాన్ని ముందుకు తీసుకెళ్లటం ద్వారా మహిళలకి ఆర్థిక స్వావలంబన కలిగజేస్తూ దీనికి ప్రత్యేకంగా ఒక కార్యక్రమం కూడా చేపట్టారు. ఒక మిస్డ్ కాల్ ఇవ్వటం ద్వారా, అదేవిధంగా వెబ్సైట్లో నమోదు చేసుకోవడం ద్వారా ఈ కార్యక్రమం ముందుకు వెళుతా ఉంది. ఏదేమైనా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. వారు అభినందనీయులు. ఆ విధంగా మహిళల్ని గౌరవించి గుర్తింపు ఇచ్చినటువంటి వీరిద్దరూ కూడా రెండు వేల ఇరవై నాలుగులో సమిష్టి ప్రభుత్వం తీసుకురావటానికి, ఆ ప్రభుత్వం బలపడటానికి కూడా మా మహిళలందరూ కలిసి పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేయడం.